ఐఓసీఎల్ సిఎస్ఆర్ నిధులతో కుషాయిగూడ ప్రభుత్వ ఆసుపత్రికి అందించిన క్యాన్సర్ స్క్రీనింగ్ పరికరాలను ప్రారంభించిన మల్కాజ్గిరి పార్లమెంట్ సభ్యులు ఈటల రాజేందర్, ఎమ్మెల్యే లక్ష్మారెడ్డి. ఈ సందర్భంగా ఈటల రాజేందర్ మాట్లాడుతూ, సూర్యుని చుట్టూ భూమి తిరిగినట్టు నేను మల్కాజ్గిరి ప్రజల చుట్టూ తిరుగుతున్నాను. కాలుకు ముళ్ళు విరిగితే పన్నుతో పీకే సర్వీస్ చేసేవాడు నాయకుడు అని నమ్మేవాడిని నేను. పొలిటీషియన్ కి ప్రజలే విఐపీలు, విద్య, వైద్యం మా ప్రియారిటీ. ఐదు కోట్లు పెట్టి మూడు ప్రభుత్వ కళాశాలలో బిల్డింగ్ కట్టిస్తున్న విదేశాలలో విద్య ఉచితంగా అందిస్తున్నారు. కానీ మన దగ్గర లక్షల రూపాయలు ఖర్చు అవుతుంది. డాక్టర్స్ పదేళ్లు చదివిన తర్వాత కూడా నెలకు యాభై రెండు వేలు జీతం ఇస్తున్నారు. వారికి కూడా మంచి రోజులు వస్తాయి అనుకుంటున్నా. పేదలకు సేవ చేయండి, మీకు మంచి గుర్తింపు ఉంటుంది.
మరి ఇప్పుడు మన ఆలయంలో ఉన్నటువంటి అమ్మవారిని దర్శించుకొని మరి ఆశీస్సులు పొందడానికి మన కాలనీకి అమ్మవారి అమ్మవారి అండదండలు ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ మరి ప్రస్తుత శాసనసభ్యులు మాజీ మంత్రివర్యులైనటువంటి మన చామకూర మల్లారెడ్డి గారు మరి ఈటల రాజేందర్ గారిని మరి సత్కరిస్తూ మరి వారి కలయిక ఒక గొప్ప సందర్భంగా మా తెలుగు.
రోజు రోజుకి క్యాన్సర్ పేషెంట్ల సంఖ్య పెరుగుతూ ఉంది. మరి ముఖ్యంగా మహిళలలో సర్వైకల్ క్యాన్సర్స్, బ్రెస్ట్ క్యాన్సర్స్ అది ఎర్లీ డిటెక్షన్ కాకపోవడం వల్ల ఫోర్త్ ఫేజ్, థర్డ్ ఫేజ్లో వచ్చి చాలామంది మహిళలు చనిపోతూ ఉన్నారు. ఇవాళ సిఎస్ఆర్ కింద అల్వాల్ గవర్నమెంట్ హాస్పిటల్లో, జమ్మిగడ్డ హాస్పిటల్లో రెండు cancer screening centre equipment provide చేయడం జరిగింది. దాదాపు యాభై లక్షల రూపాయలతోటి ఈ ఎక్విప్మెంట్ ప్రొవైడ్ చేసినాం. దీంతో సార్ సింపుల్గా ఈ బ్రెస్ట్ క్యాన్సర్స్ కానీ సర్వైకల్ క్యాన్సర్ కానీ డిటెక్ట్ అయ్యే ఆస్కారం ఉంది. ఎర్లీ డిటెక్షన్ వల్ల ఇలా పేషెంట్కి తొందర ట్రీట్మెంట్ అందే ఆస్కారం ఉంది, బతికే ఆస్కారం ఉంది. కాబట్టి పనిచేస్తా ఉన్నాం. ఇవాళ ఆరోగ్యపరంగా వచ్చేటువంటి సమస్యలు పేద ప్రజానీకం, మధ్య ప్రజానీకం దాన్ని భరించలేక అప్పుల పాలవుతున్న పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఇవాళ వైద్యం అనేది పూర్తి స్థాయిలో ప్రభుత్వమే వాళ్ళకి అందించాల్సిన అక్కర ఉన్నది. లేనట్లయితే సమాజంలో అనేక రకాల ఇబ్బందులు పడుతూ ఉన్నారు కాబట్టి రాబోయే కాలంలో వైద్యం మీద మరింత బడ్జెట్ కేటాయింపు చేసుకొని, ఎక్స్పెండిచర్ చేసుకొని పేద ప్రజానికానికి ఉచిత వైద్యం అందించాల్సిన అక్కర ఉందని చెప్పి భావిస్తా ఉన్నాం. నేను కూడా ఆరోగ్య మంత్రిగా గతంలో పనిచేసినప్పుడు, నేను పనిచేసిన ఎక్కువ రోజులు కరోనా ఉండే కాబట్టి ఎక్కువ ఫోకస్ పెట్టలేకపోయినాం. కానీ వైద్యం ప్రజలకు తప్పకుండా ప్రభుత్వమే పూర్తి స్థాయిలో ఉచితంగా అందించాల్సిన సబ్జెక్టుగా భావించాలని కోరుతున్నాను.
అరే
బ్యాగ్ వచ్చే నా బ్యాగ్ వచ్చే కొంచెం కొంచెం వెనక్కి రా అన్న.
నా కొంచెం
అన్న వచ్చేయను. అన్న కొంచెం వెనక్కి రండి.
మీరు ఏడ- ఏడ- కొంతమంది ఇటు రండి.
అన్న కొంచెం వెనక్కి. కొంచెం వెనక్కి రా అన్న. సో అందరికీ చూడండి హ్యాపీగా. Yes ready.
అలా అలా పడుతుంది. అలా అలా. సార్ ఇటు. Okay done.